ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు ప్రదయాలి. ఐదో జతగా పోటీకి సిద్ధంగా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి కృష్ణారెడ్డి గారు, కొమ్మునూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు. ఒకటి ఒకటో జతగా రెడీగా ఉండాలి. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో డి లింగమయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. నాలుగో జతగా పోటీకి సిద్ధంగా ఉండాలి. శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. మూడు. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సిద్ధుల శ్రీనివాసులు గారు, వెంకటాపురం గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. రెండు. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ. మీది మీకే ఉంచారయ్యా,
తీసే తీసుకో.
ఆయన ఆయనకే ఉంచారులే. లాస్ట్ పేరు రాసుకున్నాడు, లాస్ట్ చేయించుకున్నాడు.
దేవుడు వీళ్ళు అన్యాయం చేశారు.
ఎవరు?
ఫస్ట్ అన్యాయమే, నీకు ఫస్ట్ అయితే తెలిసేది.
ఫస్ట్ వచ్చి నాకు ఇచ్చారు. అందుకే నేను ఏమనలే. లాస్ట్ ఛాన్స్ కూడా వచ్చాము.
దేవుడు ఎక్కడికి ఎక్కడికి ఏది ఇస్తాడు అది ఇస్తాడు.
అదే అంతే కదా. అందుకే నేను అందుకే ఏమన్నా ఏది
మూడోది.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఆరో జతగా పోటీకి రెడీగా రావాలి. గ్రూపులు పెట్టేసి.